శుభోదయం. అనుదిన జీవం అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మును మీ కుటుంబాలను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తుంటున్నాం. ప్రియ దేవుని ప్రజలారా, అందరూ బాగున్నారు కదూ? ఈ దిన వాక్య ధ్యానం నిమిత్తమై సిద్ధంగా ఉన్నారా? అయితే నాతో కలిసి పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి సామెతల గ్రంథము 29వ అధ్యాయము 25వ వచనంలో ఉన్నటువంటి వాక్య భాగమును చదువుకుందాం. సామెతల గ్రంథం 29వ అధ్యాయం 25వ వచనం. భయపడుట వలన మనుష్యులకు ఉరివచ్చును, యెహోవా యందు నమ్మిక ఉంచువాడు సురక్షితముగా ఉండును. దేవుడు ఈ వాక్యమును మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన. దయగల ప్రభు, కృపగల నాయన, మా జీవితంలో మరి యొక్క నూతన దినాన్ని మాకు బహుమానముగా అనుగ్రహించి ఈ ఉదయకాలాన మీ వాక్కు ద్వారా మీ ముఖదర్శనం చేసుకుని మీ వాక్కు ద్వారా బలపరచబడి ఈ లోకములో మీ కొరకు సాక్షికరంగా జీవించినట్లు మీ వాక్కుతో మమ్మను హెచ్చరించుమని, మాతో మాట్లాడి మమ్మను బలపరచుమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రియ దేవుని ప్రజలారా, సొలొమోను మహారాజు అనేకమైన సామెతలు చెబుతూ ఇక్కడ ఒక శ్రేష్టమైన మాట తెలియజేస్తుంటున్నారు. భయపడుట వలన మనుష్యులకు ఉరివచ్చును. ఇది మూల భాషలో మనుష్యులకు భయపడట వలన ఉరివచ్చునని వ్రాయబడి ఉంది. మనుష్యులకు భయపడట వలన ఉరివచ్చునని. సో భయము అనేటువంటిది రెండు రకాలైనటువంటి భయాన్ని మనము గమనించగలం. మొదటిది మనుష్యులకు భయపడు భయం, రెండవది దేవునికి భయపడేటువంటి భయం. మనుషులకు భయపడేటువంటి భయము వేదనతో కూడినటువంటిది. ఇది ఉరి తెచ్చును, హృదయమును కలవరపరచును, చింతను కలిగిస్తుంది. అయితే దేవునికి భయం అనేటువంటిది ఆశీర్వాదకరమైనటువంటిది. దేవుని అందరి భయము ఆశీర్వాదకరమైనటువంటిది. అంతేకాక దేవుని యందు భయము పాపము నుండి దూరముగా పారిపోయేటట్టు చేస్తుంది. దేవుని యందు భయము మనను పరిశుద్ధతను కాపాడుకున్నటకు దోహదపడుతుంది. అంతేకాకుండా దేవునికి సమీపంగా చేస్తుంది. దేవునికి భయపడటం వలన మనము దేవునికి మరీ సమీపంగా చేరగలం. అయితే మరి దేవునికి భయపడటం వలన కలిగేటువంటి ఆశీర్వాదాలు సొలొమోను మహారాజు సామెతల గ్రంథములో తెలియజేస్తుంటున్నాడు. ఒకటి, చాలా విషయాలు ఉన్నాయి, కానీ కొన్ని ముఖ్యమైన నాలుగు విషయాలు మాత్రం జ్ఞాపకం చేయాలని ఆశపడుతుంటున్నాను. మనుషులకు భయపడటం వలన ఉరి వచ్చును, అయితే దేవునికి భయపడటం వలన ఆశీర్వాదం వస్తుంది. ఏమిటి ఆశీర్వాదం అంటే, మొట్టమొదటిగా సామెతల గ్రంథం 1వ అధ్యాయం 7వ వచనంలో యెహోవా యందు భయం కలిగి ఉండుట తెలివికి మూలము అని అంటాడు. అంతేకాకుండా 9వ అధ్యాయం 10వ వచనం సామెతల గ్రంథంలోనే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము అని అంటాడు. అదే రీతిగా సామెతల గ్రంథం 10వ అధ్యాయం 27వ వచనంలో యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువును కలగజేస్తుంది అని. అంతేకాకుండా సామెతల గ్రంథం 14వ అధ్యాయం 27వ వచనంలో యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట అది జీవపు ఊట అని అంటాడు. అవును ప్రియ దేవుని ప్రజలారా, మనుషులకు భయపడితే ఉరి వస్తుంది, అయితే దేవునికి భయపడితే ఎంత గొప్ప అద్భుతమైన ఆశీర్వాదాలు. ఈ ఆశీర్వాదాల చేత మనం నింపబడి దేవుని కొరకు మంచి జ్ఞానము, వివేచన, తెలివి కలిగి దీర్ఘాయుషులతో మరి జీవపు ఊట కలిగినటువంటి వారమై అనేకులకు ఆ జీవ జలములను, అనగా యేసు ప్రభు యొక్క వాక్కు అనేటువంటి ఆ జీవజలాన్ని అనేకులకు పంచిపెడుతూ అనేకులను సిలువ వైపుకు నడిపిస్తూ మనము కూడా దీవెనకరంగా సమృద్ధి అయినటువంటి దీవెనల చేత నింపబడినట్లు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేనుగాక. ఆమెను. ప్రార్థన చేసుకుందాం. దయగల ప్రభు, కృపగల నాయన, మీరిచ్చిన వాక్కును బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. మనుషులకు భయపడటం వలన ఉరి వచ్చును అని, అయితే మీ అందరి భయము మాకు ఆశీర్వాదమును ఇస్తుంది. ప్రభు, మరి మీ యందు భయభక్తులు కలిగి తెలివితేటలను, జ్ఞానమును, దీర్ఘాయువును, జీవపు ఊటను మేము కలిగినటువంటి వారమై మీ రాక పర్యంతం వరకు మీ కొరకు సాక్షికరంగా ఉన్నట్లు మీ ఆత్మచేత ముద్రించి నడిపించుమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమెన్.